మాజీ ముఖ్యమంత్రి brs పార్టీ అధినేత kcr చుట్టూ ఉచ్చులు బిగించుకుంటా ఉన్నాయి. ఒకవైపు kaleshwaram మీద జరుగుతున్న విచారణ కానీ, మరోవైపు phone tapping కానీ, మళ్ళీ అట్లనే ఈ ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు విషయంలో కానీ kcr చుట్టూ పూర్తి స్థాయిలో ఈ ఉచ్చులు బిగించుకుంటా ఉన్నాయి. మరి పూర్తి స్థాయిలో విచారణ జరిగితే kcr మాత్రం జైలుకు పోయే పరిస్థితి కనబడతా ఉన్నది. మరి kcr కు అప్పట్లో సహకరించిన, అంటే kcr చెప్తేనే చేసిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో భయం కనబడతా ఉన్నది. మరి సార్ చెప్తేనే చేసినాం అని చెప్పేసి వాళ్ళు ఓపెన్ గా మాట్లాడడం జరుగుతా ఉన్నది. మరి ఆ వార్త మనకు ప్రధానంగా కనబడతా ఉన్నది. ఒకసారి మనం చూసినట్టయితే సారు చెప్తేనే, అంటే సీఎంగా ఉన్న kcr అప్పుడు అధికారులకు ఏదైతే చెప్తే వాళ్ళు చేసిరో ఇప్పుడు వాటిపై విచారణ జరుగుతూ ఉంటే, మరి వాళ్ళను విచారణ చేస్తూ ఉంటే వాళ్ళు చెప్తా ఉన్నారు, సారు చెప్తేనే మేము చేసినాం, మా అంతటి మేము చేయలే, సారు ఏదైతే చెప్పిండో ఏవైతే ఆదేశాలు ఇచ్చిండో వాటి నేపథ్యంలోనే మేము చేసినామని చెప్తే మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నమాట. అధికారుల్లో ఆందోళన, అటు kaleshwaram ఇటు విద్యుత్ కొనుగోలు, phone tapping పై విచారణ ఎదుర్కొంటున్న ఆఫీసర్ల గుండెలో రైళ్లు పరిగెత్తుతున్నాయి. అప్పుడు పోస్టులో కంటిన్యూ అయ్యేందుకు తల ఊపినందుకు ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నామని కొందరు ఆఫీసర్లు బహిరంగంగానే ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. కమిషన్ల పూర్తి స్థాయి ఎంక్వైరీ తర్వాత అసలు దోషులు ఎవరనేది బయటకు రానున్నది. అధికారుల పరిస్థితి చూడండి. అప్పుడు ఎవరైతే మరి ఉద్యోగాల్లో ఆ పోస్టులో కొనసాగిస్తామని చెప్పేసి తల ఊపినందుకు వాళ్ళు ఇప్పుడు అనుభవిస్తున్న పరిస్థితులు ఎంత అంటే జైళ్ళలో చిప్పకూడు తింటా ఉన్నారు. మరి సారు చెప్తేనే చేసినాం, సారు ఏది చెప్తే అది మేము చేసినందుకు ఇప్పుడు మేము అనుభవిస్తున్న శిక్ష చిప్పకూడు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. వాళ్ళలో రైళ్లు పరిగెడతా ఉన్నాయంట. అంటే ఏదైనా అధికారులు ఆలోచించాల్సింది ఏంటంటే ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, రాజకీయం ఎవరికి శాశ్వతం కాదు. ఈ పార్టీ కాకపోతే ఇంకో పార్టీ అయినా 5 సంవత్సరాలకు అది ప్రజల చేతిలో ఉన్నది. కాబట్టి మరి అధికారులు ఎవరైతే అధికారంలో ఉంటారో వాళ్ళు పూర్తి స్థాయిలో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఒకవేళ వేరే ప్రభుత్వం వస్తే మరి మేము చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో మరి వాళ్ళు ఆ విచారణ జరిపిస్తారు, పూర్తి వివరాలు బయటపడతాయి. మరి అప్పుడు మా పరిస్థితి ఏంది, మా కుటుంబాల పరిస్థితి ఏంది అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది అధికారుల మీద. ఇప్పుడు వాళ్ళు బాధపడతా ఉన్నారు జైళ్ళలో చిప్పకూడు తింటూ. phone tapping మొదలు kaleshwaram విద్యుత్ అక్రమాల దాకా kcr చెప్తేనే చేశామంటూ ఆఫీసర్ల విచారణ కమిషన్ల ముందే స్టేట్మెంట్లు. brs బాస్ చుట్టూ బిగిస్తున్న ఉచ్చులు బిగించుకుంటున్న kcr కు ఇక అన్ని వైపులా, ఇటు kaleshwaram, అటు phone tapping, ఇటు విద్యుత్ కొనుగోలు విషయంలో. మరి జైలు పోతాడా అంటే ఒకవేళ ఈ విచారణలన్నిటి పూర్తి స్థాయిలో నిష్పక్షపాతంగా జరిగి ఒకవేళ ఇందులో ఏ పొలిటికల్ లీడర్ కానీ పార్టీ కానీ ఇన్వాల్వ్ కాక kcr అట్లనే విడిచిపెడితే ఖచ్చితంగా జైలు పోయే అవకాశం ఉన్నది. కానీ ఇది ఎంత మేరకు సాధ్యమవుతుంది అనేది మనం చూడాల్సి ఉంది.
గత brs సర్కార్లో జరిగిన అవినీతి అక్రమాల గుట్టు బయటకు వస్తున్నది. అసలు ఏం జరుగుతుందో, అసలు ఏం జరిగిందో, తాము ఎందుకు అప్పట్లో అట్లా చేయాల్సి వచ్చిందో ఎంక్వైరీలో ఆఫీసర్ల స్టేట్మెంట్లు ఇస్తున్నారు. సార్ చెప్తేనే చేశామంటూ kcr పేరును ప్రస్తావిస్తున్నారు. phone tapping వ్యవహారం మొదలు kaleshwaram అవకతవకలు, విద్యుత్ కొనుగోలు అక్రమాల వరకు అంతా సార్ చుట్టే కథ తిరుగుతున్నది. సీఎం హోదాలో నాడు kcr చెప్పినట్లుగానే తాము నడుచుకున్నామని, ఆయన ఏది చేయాలంటే అది చేయక తప్పలేదని విచారణ కమిషన్ల ముందు ఆఫీసర్లు అంగీకరిస్తున్నారు. మరి ఆఫీసర్లు ఏం చేస్తారు? సీఎం చెప్పిన దానికి తల ఊపిరు. అది మరి అది చట్టబద్ధంగా అది నేరమా? మరి ఇది ఎంతవరకు న్యాయం జరుగుతా ఉన్నది? ఇవి అవినీత అక్రమమా? మరి రాబోయే రోజుల్లో వేరే పార్టీ వస్తే మా పరిస్థితి ఏందని చెప్పేసి ఆలోచించుకోకుండా అధికారులు ఎవరైతే చేసిరో ఇప్పుడు అనుభవిస్తా ఉన్నారు వాళ్ళు. సారు చెప్పిండనే kaleshwaram డిజైన్లు మార్చినాం, సారు డెడ్ లైన్ పెట్టిండనే పనులు ఆగమాగం చేసినాం, సారు చెప్పిండనే ఛత్తీస్గఢ్ నుంచి ఎక్కువ రేటుకు కరెంటు కొన్నాం, సారు చెప్పిండనే యాదాద్రి భద్రాద్రి పవర్ ప్లాంట్ల పనులను నామినేషన్లపై అప్పగించినాం. ఇట్లా ఎంక్వైరీ కమిషన్ల ముందు ఉన్నతాధికారులు, వర్క్ ఏజెన్సీలు కూడా చెప్తున్నాయి. phone tapping కేసులో నిందితులుగా ఉన్న పోలీసుల ఆఫీసర్లు సైతం సార్ ఆదేశాల మేరకే తాము అప్పట్లో ప్రతిపక్ష నేతలు, ప్రజా సంఘాల లీడర్ల, ఇతరుల ఫోన్లు ట్యాప్ చేశామని ఇప్పటికే విచారణలో ఒప్పుకున్నారు. ఈ లెక్కన kaleshwaram అవకతవకలు, విద్యుత్ కొనుగోలులో అక్రమాలు, యాదాద్రి భద్రాద్రి ప్లాంట్ల పనులను నామినేషన్లపై అప్పగించిన వ్యవహారంతో పాటు phone tapping కేసులోనూ brs బాస్ మాజీ సీఎం kcr చుట్టూ ఉచ్చు బిగిస్తుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఉచ్చులు బిగిస్తా ఉన్నాయి కానీ kcr ఎంత మేరకు జైలుకు పోతాడు? kcr ఎంత మేరకు మీరు విచారిస్తారు? kcr చేసిన ఇవేవైతే అక్రమాలు ఉన్నాయో, అన్యాయాలు ఉన్నాయో, మరి దోచుకున్న డబ్బు ఏదైతే ఉన్నదో మరి వాటిని మీరు ఎంత మేరకు బయట పెడతారా అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్ కనబడతా ఉన్నది. లేకపోతే తెడిచి పెడతారా? ఏ రాజకీయ పార్టీలంతా ఒకటే, వాళ్ళు ఉన్నప్పుడు తిన్నాం, మేము ఉన్నప్పుడు తింటాం, ఇవేదో ఉత్తగా ఒక డ్రామా క్రియేట్ చేసి ఆ పార్టీ మీద బురద జల్లి ప్రయత్నం, మా పార్టీ ఏదో పనులు చేస్తుందని చేయించుకోవడమేనా, లేకపోతే దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిగి మరి నిందితుల్ని అరెస్ట్ చేస్తారా, తిన్నది కక్కిపిస్తారా లేదా అనేది మాత్రం మనం చూడాల్సి ఉంది తప్పితే ఏదో ఇది నిజంగా జరిగి kcr జైలుకు పోతాడంటే మాత్రం ఇది ఉత్త డమ్మిగానే కనబడతా ఉన్నది. అంటే phone tapping లో kcr ప్రస్తావన ఇక్కడ క్లియర్ కట్ గా కనబడతా ఉన్నది. అట్లనే kaleshwaram మీద కానీ విద్యుత్ శాఖ మీద కానీ మరి ఎంత మేరకు kcr అరెస్ట్ చేస్తారు, ఎంత మేరకు kcr తిన్నది కక్కిపిస్తారు? మరి వాళ్ళ హయాంలో ఏవైతే ఈ స్కీములు తెచ్చిరో, స్కాములు చేసిరో వాటి మీద ఎంత మేరకు మీరు చర్యలు తీసుకుంటారు? అగో ఇదే క్వశ్చన్ ఇప్పుడు కనబడతా ఉన్నది తప్పితే మీరేదో ఈ హడావిడి సృష్టించి ఏదో మా పార్టీ గొప్ప వాళ్ళ మీద ఏదో బురద ప్రయత్నం చేసిరంటే ఇక మీ పార్టీ పేరు కూడా పడిపోయే పరిస్థితులు కనబడతా ఉంటాయి.